నిన్న మా పక్కింటి ఆవిడ ఎప్పుడైనా ఇలా ఎగ్ కర్రీ చేసావా అని అడిగింది. లేదు చేయలేదు అన్నాను. ఎలా చెప్తారా అంటే ఈ పొడి వేసావా అన్నది. ఏం పొడి అన్నాను. ఒకసారి చెప్తాను చేయరాదు అన్నది. సరే చెప్పండి చేస్తాను అన్నాను. అన్న తర్వాత ముందైతే మంచిగా గుడ్డునైతే బాయిల్ చేసుకొని సైడ్ని పెట్టుకో అన్నది. ఓహా సరేలేండి అన్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకో అనేసి ఇంకా ప్యాన్లో ఆయిల్ వేసి జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు, టమాటీలు, పసుపు, ఉప్పు వేసి బాగా మగ్గపెట్టు అన్నారు. ఈ టైంలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయమంది. చెప్పింది కదా, నేను మర్చిపోయాను అనమాట. సరేలే అల్లం వెల్లుల్లి పేస్ట్ స్కిప్ చేసేసి మసాలాలు అయితే వేస్తున్నాను. ఇప్పుడే అసలైన మసాలా వస్తుంది. ఉప్పు వేసేసాం కాబట్టి కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, అసలైనది పెప్పర్ పొడి, అదేనండి మిరియాల పొడి. మిరియాల పొడి వేసి వాటర్ వేసేసి దగ్గరికి కుక్ అయిన తర్వాత ముందుగా బాయిల్ చేసిన ఎగ్స్ అయితే వేసి ఒక 5 నిమిషాలు కుక్ చేసుకొని లాస్ట్లో కసూరి మేతేసి స్టవ్ ఆఫ్ చేసేమంది. సరేలే ఆవిడ చెప్పింది కదా కూర చేద్దామని చేస్తాను. టేస్ట్ అయితే బాగుంది, స్పైసీగా ఉంది. బాయ్.